ఇప్పుడు అవన్నీ ఎందుకు తీస్తున్నావు నాకు అర్థమవుతలేదు.
ఇది ఏవో నింపుతున్నా దొరకలేదు.
వస్తువు నింపుతున్నావు.
వస్తువు ఏదో మీరు అన్నీ ఆగమాగ పెట్టినవి పెట్టినట్లు వస్తలేరు, ఆగమాగం చేసి అన్నీ.
మేమే ఆగమాగం చేస్తాం, ఏం చేస్తలేం. Hello guys, good morning, welcome to my channel. This is my seventy challenge video. నేనైతే ఎర్లీ మార్నింగ్ ఏడు గంటలకైతే లేచి ఏడున్నరకు అయితే ఫ్రెష్ అప్ అయినా. ఇప్పుడైతే జిమ్కి అయితే స్టార్ట్ అవుతా. గైస్, నేనైతే జిమ్కి అయితే చేరుకున్నా ఎర్లీ మార్నింగ్ ఏడున్నరకు. రెండు మూడు రోజుల తర్వాత అయితే మా తమ్ముడు అయితే ఈరోజు వచ్చిండు. ఈరోజు చెస్ట్ వర్కౌట్ చేస్తున్నాడు. ఇగో చూడండి, జిమ్లో అయితే డైలీ ఖాళీ ఉంటుంది, నేను మా తమ్ముడు తప్ప. ఈరోజు నా వర్కౌట్ వచ్చేసి బ్యాక్. జిమ్ కంప్లీట్ చేసుకుని ఇంటికే చేరుకున్నా. ఇప్పుడు చూద్దాం మా అమ్మ ఏం పని చేస్తుందో. గైస్, మా అమ్మ అయితే ఇల్లు మొత్తం సాఫ్ చేసి కడుగుతున్నది. ఇగో ఈరోజు మంగళవారం అని మొత్తం బెడ్రూమ్ మొత్తం సాఫ్ చేసేస్తుంది మా అమ్మ. కిచెన్లో ఏం వంట చేసింది చూద్దాం. మార్నింగ్ మార్నింగ్ తోసులు ఉన్నాయి, పాలు ఉన్నాయి. బహు కాలుతుంది అవ్వ. బో గరం గరం పప్పుచారు, వేడి అన్నం. నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఒక మొసంబి, chia seeds ten gram, watermelon seeds five gram, pumpkin seeds five gram. Guys, oats అయితే అయిపోయినాయి, ఇగో తెచ్చుకోవాలి. మా అమ్మ అయితే బాగా కష్టపడుతున్నది. గైస్, నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయినా, రెడీ అయిపోయినా షాప్కి వెళ్ళడానికి. ఇప్పుడైతే టైం పది అవుతుంది. ఇప్పుడు షాప్కి అయితే బయలుదేరుతా. ఇగో మా అమ్మ అయితే బీరో ఓపెన్ చేసి చీరలు అయితే చూస్తున్నది.
ఇవన్నీ పెడతారేమో పిచ్చోడా చిందిలో
అన్నీ పెడతారు, అన్నీ అన్ని చిందిలు బిందులు అన్నీ పెడతారు. ఇప్పుడు అన్నీ ఎందుకు తీస్తున్నావు నాకు అర్థమవుతలేదు.
ఇది ఏవో నింపుతున్నా దొరకలేదు.
వస్తువు నింపుతున్నావు.
వస్తువు ఏదో మీరు అన్నీ ఆగమాగ పెట్టినవి పెట్టినట్లు వస్తలేరు, ఆగమాగం చేసి అన్నీ.
మేమే ఆగమాగం చేస్తాం, ఏం చేస్తలేం.
ఇంట్లో ఎళ్ళకు వాళ్ళ ఇళ్ళకి.
అన్ని వస్తువులు జాగ్రత్తగా పెట్టారు ఒకటే ప్లేస్లో. అరే రే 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 చీరలు బీరలు ఆగమాగం నేను. అరే రే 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 రే.
గైస్ మా తమ్ మా తమ్ముడు అయితే స్నానం చేసుకొని రెడీ ఉన్నాడు. ఇగో బట్టలు వేసుకుంటాడు ఇప్పుడు ఇక. అరే అరే model model super model. Guys మా తమ్ముడిగా బట్టలు వేసుకుంటాడు. పది గంటలకు స్నానం చేసిండు గైస్ మా తమ్ముడిగో. గైస్ నాతో లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు తిరిగి అయితే షాప్కు బయలుదేరుతా. గైస్ అయితే షాప్ బంద్ చేసి ఇంటికి అయితే చేరుకున్నా. ఇప్పుడు డిన్నర్ అయితే చేస్తా.
నేనైతే చేస్తా, బజ్జీలు అయితే తింటా.
గైస్ మా అమ్మ అయితే పండుకున్నది. ఇగో ఈరోజు లేట్ అయిపోయింది షాప్ బంద్ చేసుకుని వచ్చేసరికి. అరే తలుపు తీరా.
అరే పాగల్లా బొంతంత పోతున్నదిగా.
గైస్ ఇగో మా తమ్ముని కోపం వస్తుంది. ఇగో
బొంతంత బాయ్.
అడిగిపోయింది బొంత అంతా
బుష్నల్లికి.
బుష్నలిక ఏమో చూడగా మీ ఊరి పేరు తీస్తున్నాడు. వ్లాగ్లో రావా లడ్డును? హలో లడ్డు రావా వ్లాగ్లో?
లేట్గా వస్తా, లేటెస్ట్గా వస్తా.
తలబెట్ బుర్ర.
అరే పా.
నాకు ఎక్కడ ఏంలా ఉన్నా?
వీడియోలో రారంటే రారంటున్నాడు. ఏం ఇప్పుడు ఏం కూర? అదే నా పొద్దుగాలదేనా?
అదే.
ఏవో అన్నం వస్తున్నదే,
నీ అంతే తినేసిన గర్భం అయిపోయింది అది సన్నగా.
పప్పు అన్నం ఉన్నది. దీంట్లో చల్లన్నం ఏది, గరం అన్నం ఏది? దీంట్లో రెండు రకాలు నేడా
గర్భం బొగానే అన్నం మొత్తమే.
బొగాల ఇది ప్లేట్లు ఉన్న అన్నం.
అది రాత్రికి బొగాల తిన్నది అట్లా.
మరి తాల్పేశాం చేయద్దా మరను? అరే తా అరే అక్కడ దొరకపోయినా కదా.
మరి ఆడ తిన్నారు కదా.
అవునవునవునవునవును
ఆ వస్తుంది మనం చూసిన ఆవు రాలేదు.
అవు రాలేదు.
మంచిగా ఉన్నది. ఇప్పుడన్నా తాపిస్తే మంచిగా ఇది.
మరి ఇప్పుడైనా తాలిపించే ఉంటే మరి
వేసుకో పెట్టలేదు, వేసుకో, వేసుకో.
ఏం వేసుకోవాలి? తాలిపేసుకోవాలన్నా? ఓకే డన్, తాలిపేసుకుంటా. గైస్ ఇగో ప్లేట్ దొరుకుతలేదు మా ఇంట్లో నాకు. నీ అమ్మ ప్లేట్ దొరికింది.
పెడుతుంది నిద్ర.
గైస్ ఇప్పుడు నేనైతే డిన్నర్ చేస్తే ఇగో. గైస్ నాకైతే డిన్నర్ కంప్లీట్ అయిపోయింది, నా వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే టైం పదిన్నర అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, bye.